నమస్తే అండి అందరికీ. ఎట్లూరు మీరైతే? మేమైతే మస్తున్నాం, మీరైతే మంచిగున్నారని అనుకుంటున్నా. సో మీరు మంచిగుండి మా వీడియో చూస్తే మేము కూడా మంచిగున్నట్టే. ఓవరాల్గా వచ్చేసి ఈరోజు అయితే మంచి రెసిపీ. పొద్దు పొద్దున్నే మనకు పక్కా కావాల్సింది చాయ్. చాయ్ తాగిన వెంటనే అన్నం కూరలు వండుకుంటాం కదా. మనం వండుకునే కూర టేస్ట్ ఉంటేనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మూడు పూటలు సరిపోయే కూర మంచిగా ఉంటేనే కదండి కడుపు నిండా తినేది. సో అందుకే చాలా జాగ్రత్తగా మంచిగా వండుకోవాలి. ఈరోజు వచ్చేసి రెసిపీ లేత బీరకాయలు తీసుకొని వండుకుంటే సూపర్ ఉంటుందండి. ఇక కుదిరితే మన ఇంట్లో చెట్లు ఉంటే చెట్ల మీద ఎప్పటికప్పుడు వండుకుంటే పాలలాగా చాలా టేస్టీగా మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి. ఎందుకంటే ఇంట్లో అప్పుడే తెంపినవి ఫ్రిడ్జ్లో పెట్టని చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినవి అయితే కొంచెం ముదిరిపోయినట్టు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా అప్పటికప్పుడు వండుకుంటే కూర ఇట్లా ముక్క మొత్తం అన్నంలో ఇట్లా మెదపంగానే మెదిగిపోతుంది, అంత మంచిగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది మనం ఫ్రెష్గా వండుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టినవి కానీ ఒకరోజు ఆగినవి కానీ వండుకుంటే జర ఒక్కిపోయినట్టు అయితే లేకపోతే గట్టిగా అవుతాయి. అట్లయితే అండి మనకు పచ్చిమిరపకాయలు మనం ఎప్పుడు గ్రీన్ కలర్ కారం ఉన్న వేసుకుంటాం కదా, మనకు అవే కారం ఉన్నట్టు ఇష్టము. ఇప్పుడు కొంచెం తెల్ల కలర్ ఎక్కువ వస్తున్నాయి మార్కెట్లకి, కొంచెం తక్కువ రేటు కూడా అయినాయి కదా పచ్చిమిరపకాయలు. ఇరవై రూపాయల కేజీ ముప్పై రూపాయల కేజీ ఇస్తుర్రు. అందుకని మొత్తం అవే తెచ్చినాం. ఇవి నాలుగు వేసుకునే దగ్గర అవి పది వేసుకోవాలన్నమాట. అట్లయితేనే మనకు ఆ కారం ఆనుతుంది. అంటే కారం ఎక్కువ తినేటోళ్ళకు, తక్కువ తినేటోళ్ళకైతే రెండు వేసుకున్నా ఊహ ఆహా అని ఒగిరిస్తూ ఉంటారు. సో ఎక్కువ మనకు ఎక్కువనే అలవాటు కాబట్టి ఎక్కువనే తింటాం మనం. సూపర్ ఉంటుంది పచ్చిమిరపకాయల కారం, కొంచెం ఎండుమిరపకాయల కారం వేసుకుంటే టేస్ట్ అది వేరేలాగా ఉంటుందండి. మనం పచ్చిమిరపకాయలు వేయకుండా ఓన్లీ ఎండు కారం వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఇట్లా మనం రెండు కలిపి వేసుకుంటే కొంచెం టేస్ట్ అలాగుంటుంది. అండ్ హెల్త్ కూడా మంచిది కదా. మొత్తం ఎండు కారం వాడడం వల్ల అల్సర్ ఎక్కువ వస్తుందండి, అది అందరికీ తెలిసిన విషయమే. పచ్చిమిరపకాయల కారం కొంచెం అల్సర్కు ఏం కాదన్నమాట. ఎక్కువ మిరపకాయలు తినడం వల్ల మంచిదే. అంటే ఇవి కడుగుతాం కదా మనం, మీరు ఎండు మిరపకాయలని కడగం చెయ్యం, వాటికి మందులు కొట్టినవి అన్నీ అన్నీ అదే పీల్చుకుంటుంది కాబట్టి పచ్చిమిరపకాయల కారం వాడడమే మంచిది. కడిగే ప్రాసెస్ మంచిగా ఉంటుంది కాబట్టి. అదే ఎండు కారం అయితే మనం కడగం, మందులు చాలా కొడతారు మిరపకాయలకి, ఎందుకంటే వాటికి ఆకు ముడత తెగులు అవన్నీ వస్తాయి అన్నమాట. సో అట్లా ఇప్పటికైతే మనకు మొత్తం మగ్గిపోయినాయి. అల్లం అల్లము పసుపు వేసినాం కదా, వాటి పచ్చి వాసన కూడా పోయేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం కొన్ని కూరలల్లో వాటర్ వేసుకోవద్దండి అసలు. సో వాటర్ పోయకుండా వండుకోవడమే మంచిగా ఉంటాయండి. పొట్లకాయ అయినా బీరకాయ అయినా సోరకాయ అయినా నీళ్ళు పోస్తే ఏంటంటే కొంచెం రచ్చరచ్చ అవుతుంది, సో తినాలనిపించదు. ఆ నీళ్ళు క్లియర్గా అర్థమవుతుంది అన్నమాట ఎసరు పోస్తే. అందులో మనం ఎంతసేపు ఉడకబెట్టినా ఆవిరైనప్పటికీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది, అసలు తినబుద్ధి కాదు. చూసారు కదా ఫ్రెండ్స్, బీరకాయలు అయితే చాలా లేత ఇచ్చిండు మా కూరగాయలన్నా, మస్తున్నాయి అన్నమాట. ఇట్లాంటి లేత వండుకుంటే చాలా బాగుంటాయి నిజంగా ఫ్రెండ్స్. ఇవి మనకు నూనెలో మగ్గుతేనే మస్తు టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువసేపు వీటిని మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోయి టేస్ట్ రాదనమాట కూర. కర్రీస్ అంటేనే సిమ్లో పెట్టి వండుకోవాలి, ఎందుకంటే మాడిపోయినట్టయితే టేస్ట్ రాదన్నమాట. సో ఇవి మంచిగా నూనెలో మగ్గిన తర్వాతనే మనం కారం ఉప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లయితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. మనం కొద్దిసేపు మూత పెడితే ఉట్టిగానే మగ్గిపోతుంది అండి. మనం ఎక్కువ ముదిరినవి కాదు కదా, లేతే తెచ్చుకోవాలి. వాటిలల్లో గింజలు కావద్దు, ముదిరినవి అంటే గింజలు అయినాయి మా తొందరగా ఉడకదు, టేస్ట్ ఉంటుంది అన్నమాట. గింజలు కాంది చాలా లేతది అయితేనే టేస్ట్ ఉంటుంది. అండ్ ఒకవేళ గింజలు అయినాయి అంటే మధ్యలోది కొంచెం తీసేసి మీద తొక్క కూడా కొంచెం మందంగా తీసేస్తే మళ్ళీ మనకు కర్రీ మంచిగా అవుతుంది. సో అవంతా కాదనుకుంటే లేతే తెచ్చుకుంటే చాలా బెటర్ అండి. చిన్నవి ఇట్లా అవి తెచ్చుకుంటే మనకు ఓవరాల్గా ఇవైతే మొత్తం మగ్గిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే టిఫిన్ బాక్స్లల్లో కలిపి పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం దీంట్లో వాటర్ పోయాం కదా, ఫ్రై లాగా చేస్తాం కదా, కలిపి పెట్టుకోవచ్చు. అండ్ కలపకుండా కూడా బాక్స్లో సపరేట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ మారదు. ఒకవేళ కలిపి పెట్టుకున్నా కూడా టేస్ట్ అయితే మారదు. ఎవరైనా చాలా ఈజీగా పిల్లలైనా పెద్దలైనా తింటారండి. వీటికి తినొద్దు, వీటికి ఎలర్జీ వస్తుంది అట్లేం లేదు. మనకు డాక్టర్ల దగ్గర పోయినా కూడా బీరకాయ చాలామంది ఫైబర్ ఉంటుందని ఎక్కువ తినమనే చెప్తారు. బీరకాయ అయినా సొరకాయ అయినా ఇవి చాలా తినమని చెప్తారు. చిక్కుడుకాయ అయినా అంటే వంకాయలు అవి తినొద్దు అంటారు ఎక్కువ శాతం. అవి కూడా ఏం కాదు. ఒకవేళ అట్లా అనుకుంటే బీరకాయ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా తినొచ్చు. నొప్పులు ఉన్నోళ్ళు తినొచ్చు, రోగాలు ఉన్నోళ్ళు తినొచ్చు, చాలా మంచిది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం దీంట్లో కారం కూడా చూసేసుకోవాలండి. మనం ముందు పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఉప్పు కారం చూసేసుకోవాలి. ఇది ఫ్రై చేస్తున్నాం అంటే వాటర్ వేస్తలేం కాబట్టి ఉప్పు వేసేటప్పుడు కూడా చూసి వేసుకోవాలన్నమాట. ఉప్పు కొంచెం ఎక్కువ అయితే మనం ఏం చేయలేం. మంచిగా ఉప్పు కారం అయితే మొత్తానికి ముక్కలకైతే మంచిగా పట్టనియాలి ఫ్రెండ్స్. పడితేనే మనకు కూర టేస్ట్ వస్తుంది కదా. అయినా దీంట్లో మనం వాటర్ వేసుకోం కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకుంటే అయిపోతుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ పెద్దలకు బియ్యం ఇచ్చిన కాంచి కూరగాయలు మస్తు పిరమైనవి కదా, ఇప్పుడు తక్కువ తక్కువ వాడతారు, ఎక్కువ పప్పులు సాంబార్లు ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అండ్ కొత్తిమీరలు అయితే అసలు చెప్పలేమండి రేట్లు, ఆకుకూరలకైతే చాలా ఉన్నాయి. ఈ పెద్దలకు బియ్యం ఇచ్చిన పది రోజులు మాత్రం కూరల కూరగాయలు కొందామంటే చాలా భయపడుతుంటారు, ఎక్కువ పప్పులు అవే వండుతుంటారు అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అంతే. ఎందుకంటే కూరగాయలు ఏవి చూసినా అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు. టమాటా చూసిరు కదా నిన్న ఇవాళనైతే దగ్గర దగ్గర యాభై రూపాయలు కిలో అవుతుంది, మళ్ళీ ముప్పై రూపాయలు పైన అయింది. రీసెంట్గా పదిహేను రూపాయలు ఇరవై రూపాయలకి ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఏకదమ్న పెరిగిపోయింది. ఎందుకో బియ్యాలు ఇచ్చే టైంకి మనకు కూరగాయలు చాలా పిరం ఉంటాయండి, అందుకే చూసి తెచ్చుకుంటారు చాలా వరకు అయితే. మాకైతే కూరగాయలకే మస్తు పైసలు అవుతాయి, అంటే ఎక్కువ కర్రీస్ చేస్తుంటాం కదా. పప్పులు చాలా తక్కువ తింటారు, అందరికీ గ్యాస్లే ఉన్నాయి. అంటే గ్యాస్ అంటే గ్యాస్ వస్తుందని అనుమానం పెట్టుకుంటేనే గ్యాస్ వస్తుందండి. కర్రీ అయితే మొత్తానికి ఓవరాల్గా అయిపోయిందండి. సూపర్ ఉంటుంది టేస్ట్. ఇట్లనే చేసుకోండి, చాలా నూనె తేలే అంతసేపు ఉడికితే చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించి కామెంట్ చేయండి. And thank you so much. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కంటెంట్తో ఇంకా మంచి వీడియోలు మీకోసం చేస్తాం. అండ్ మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.